ఓం నమో వెంకటేశాయ. ప్రతి శనివారం ఉపవాసం చేసేవారు, దీపారాధన చేసుకునేవారు ఈ నియమాలు తప్పకుండా పాటించండి. ఆ శ్రీనివాసుని ఆశీస్సులు మీకు తప్పనిసరిగా ఉంటాయి, మీ కష్టాలు తీరిపోతాయి. అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే చాలా ఇష్టం. కాబట్టి శనివారం నాడు ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటారో వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క కటాక్షం లభిస్తుంది. స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి ప్రతి శనివారం రోజున కొన్ని నియమాలను పాటిస్తే వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. వెంకటేశ్వర స్వామికి శనివారం ప్రీతికరమైనదని చెప్పుకున్నాం కాబట్టి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ప్రతిరోజు దీపారాధన చేసుకోలేని వారు ప్రతి శుక్రవారం కానీ ప్రతి శనివారం కానీ ఇంట్లో తప్పనిసరిగా దీపారాధన చేసుకోండి. ఈ రెండు రోజుల్లో ఇంట్లో దీపారాధన చేసుకుంటే కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇక శనివారం దీపారాధన చేసేవారు తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. చాలామంది పూజ గదిని శుభ్రం చేయకుండానే దీపారాధన చేసేస్తుంటారు. కానీ ప్రతి శనివారం తప్పనిసరిగా పూజ గదిని శుభ్రం చేసి దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు పుణ్య ఫలితం లభిస్తుంది. అయితే మనలో చాలామంది పూజ గదిలో న్యూస్ పేపర్లను వేస్తూ ఉంటారు. అయితే పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా న్యూస్ పేపర్లు పరచకూడదు. ఎందుకంటే న్యూస్ పేపర్లో అనేక రకమైన విషయాలు ఉంటాయి కదా, అందుచేత. కాబట్టి పూజ గదిలో న్యూస్ పేపర్స్ వేయకుండా ఏదైనా తెల్లని కాటన్ వస్త్రాన్ని కానీ ఒక పట్టు వస్త్రాన్ని కానీ వేసుకోండి. ఇది చాలా శుభసూచకం. అయితే నిత్య దీపారాధన చేసేటప్పుడు ఇత్తడి కుందల్లో నూనె కానీ నెయ్యి కానీ వేసి దీపారాధన చేసుకుంటాం. కానీ ప్రతి శనివారం దీపారాధన చేసేవారు ఇత్తడి కుందుల్లో కాకుండా పిండి ప్రమిదలో దీపారాధన చేసుకుంటే స్వామివారి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైన దీపాలలో పిండి దీపం ఒకటి. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చెప్తాను. బియ్య పిండితో మూడు ప్రమిదలను తయారు చేసి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపాలు వెలిగించండి. ప్రతి శనివారం పిండి దీపాలు వెలిగిస్తే శ్రీనివాసుడు ఎంతో సంతోషిస్తాడు. కోరిన వరాలన్నీ వెంటనే అనుగ్రహిస్తాడు. పిండి దీపాలు ఎలా తయారు చేయాలంటే బియ్య పిండిలో కొన్ని పాలు పోసి కొంచెము ఆవు నెయ్యిని కూడా వేసి ఆ పిండిని బాగా కలిపి పిండి ప్రమిదలను తయారు చేయాలి. ఆ పిండి ప్రమిదల్లో దీపాలు వేయాలి. ఆ పిండి దీపాల్లో పసుపు కుంకుమలతో గోవిందనామాలు పెట్టి ఆవు నెయ్యి పోసి ఏడు ఒత్తులు వేసుకోవాలి. అప్పుడు ఆ పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి పూజలో తులసి దళాలు లేనిదే ఆ పూజను అసంపూర్ణంగా పరిగణిస్తాం. కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకునేవారు తప్పనిసరిగా తులసి దళాలను సిద్ధం చేసుకోండి. పూజించే తులసి మొక్క నుండి తులసి దళాలను తుంచరాదు. పూజకు ఉపయోగించే తులసి ఆకులను వేరే తులసి మొక్క నుంచి తెచ్చుకోవాలి. తులసి దళాలను మాలగా గుచ్చి వెంకటేశ్వర స్వామి చిత్రపటానికి వేయండి. అలా వేస్తే కూడా చాలా పుణ్యఫలితం లభిస్తుంది. మీ పూజ గదిలో కొన్ని తులసి ఆకులను పెట్టుకుని గోవిందనామాలు చదువుకుంటూ స్వామివారిని పూజించండి. ప్రతి ఒక్కరూ గోవిందనామాలు చదవలేరు కదా, కాబట్టి ప్రతి శనివారం ఇంట్లో దీపారాధన చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అని మంత్రాన్ని చదువుతూ స్వామివారికి పూజించండి. మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే శనివారం దీపారాధన చేసేవారు శ్రీనివాసుడికి నైవేద్యంగా బెల్లం పానకాన్ని నివేదించండి, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. వెంకటేశ్వర స్వామికి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా వెంటనే తీరుతాయి. స్వామివారి ఆశీర్వాదం లభిస్తుంది. అదేవిధంగా ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టును పూజించండి. రావి చెట్టును పూజిస్తే రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే మన శాస్త్రాల ప్రకారం ప్రతి శనివారం నాడు రావి చెట్టు వద్దకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి ప్రతి శనివారం ఏది చేసినా చేయకపోయినా ఏదైనా రావి చెట్టు వద్దకు వెళ్ళి రావి చెట్టుకు ఒక నేతి దీపం వెలిగించి నమస్కరించండి. ప్రదక్షిణాలు కూడా చేయండి. అప్పుడు ఏది కోరుకున్నా కూడా వెంటనే నెరవేరుతుంది. రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే మనం తెలియక చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోయి విశేషమైన అదృష్టం కలిసి వస్తుందని చెప్తున్నారు. రావి చెట్టుకు ఎంత దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతి శనివారం తప్పనిసరిగా రావి చెట్టును పూజించండి. అలా మర్చిపోవద్దు, మర్చిపోకుండా చేయండి. చేస్తే మన పాపాలన్నీ తొలగిపోతాయి. మనం తెలియకుండా చేసినవి కూడా తొలగిపోతాయి. ప్రతి శనివారం నాడు తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి మొక్క చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చు. అలాగే ప్రతి శనివారం తప్పనిసరిగా ఉపవాసం ఉండండి. శనివారం ఉపవాసం అంటే మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు కూడా ఎదురవ్వకుండా ఉంటాయి. ఆ శ్రీనివాసుడే మిమ్మల్ని రక్షిస్తూ ఉంటాడు. శనివారం ఉపవాసం చాలా మంచిది. శనివారం ఒక పూట ఉపవాసం ఉన్నా సరే విశేషమైన పుణ్యాన్ని మూటగట్టుకోవచ్చు. అదేవిధంగా శనివారం నాడు ఏదైనా విష్ణు దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగిస్తే, విష్ణుమూర్తి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే కూడా చాలా మంచి జరుగుతుంది. అలాగే విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తులసిమాలను తీసుకెళ్తే చాలా పుణ్యం అన్నమాట. విష్ణుమూర్తికి చాలా ఇష్టం తులసిమాల అంటే. ఇక మనలో చాలామంది మన పూజ గదిలో దేవుని విగ్రహాలు ఉండకూడదని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహము అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి విగ్రహానికి అలాగే విష్ణుమూర్తి విగ్రహానికి ప్రతి శుక్రవారము మరియు శనివారాల్లో తప్పనిసరిగా పాలాభిషేకం చేయాలి. అలా చేస్తే చాలా మంచిది. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు గర్భగుడిలో ఉన్న దేవునికి మన చేతులతో అభిషేకం చేసుకోలేం కదా. ఇలా మన ఇంట్లో మన పవిత్రమైన పూజ గదిలో ఆ గదిని గర్భగుడిగా భావించి స్వయంగా మన చేతుల మీదుగా స్వామివారికి పాలాభిషేకం చేస్తే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి మీ పూజ గదిలో విగ్రహాలు లేకపోతే వెంటనే ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని అలాగే విష్ణుమూర్తి విగ్రహాన్ని కూడా తెచ్చుకోండి. తెచ్చుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుందన్నమాట. శని దోషాలతో ఇబ్బంది పడేవారు ప్రతి శనివారం శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న నవగ్రహాలలో శనిదేవునికి తైలాభిషేకం చేయండి. సమస్త జాతక దోషాలు కూడా తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక శనివారం రోజున చేసే దానాలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. మీకున్న స్తోమతను బట్టి మీకు ఉన్నంతలోనే చేయండి. పేదలకు దానం చేయండి. అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, జలదానం కానీ చేయండి. కాబట్టి ఎవరికైనా సరే పేదవారికి అలాగే అవసరంలో ఉన్నవారికి మంచినీటి దానంగా చేయండి. అది చాలా సులువు కదా. అది అందరికీ కూడా అవసరం. మంచినీరు అడిగిన వాళ్ళకి నీరు ఇవ్వడం మంచిదన్నమాట. అంతే నీటి దానం అంటే. ఇంకా ఆకలి అన్న వాళ్ళకి మనకున్న దాంట్లో పెట్టడం. అలా చేసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటాయి అందరికీ.